మనకష్టాలు కష్టాలేనా అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. కష్టాలు కష్టాలు అని మనం తెగ బాధపడిపోతూ ఉంటాం. కానీ నిజానికి మనవి కష్టాలంటారా? అవి అసలు కష్టాలే కాదు అని అనిపిస్తుంది తర్వాత. ఇంద్రుడు అంతటి వాడు శాపం తట్టుకోలేక వెళ్ళి తామర తోడులో దాక్కున్నాడు. మరి నహుషుడు శాపం వల్ల తొండగా మారిపోయాడు. సత్యహరిశ్చంద్రుడు అమ్ముడు పోయి కాటికాపరిగా ఉండలేదా? హరిభక్తుడైన పరమ భాగవతోత్తముడు ప్రహ్లాదుడట తన సంపదలు కోల్పోయి గాడిదగా మారి ఊక తిన్నాడట. పాండవులు అడవుల పాలయ్యారనేది అందరికీ తెలుసు. మరి అజ్ఞాతవాసంలో వేరే వాళ్ళ దగ్గర ఆవులు కాచారు, గుర్రాలను మేపారు, వంటలు చేశారు, సేవలు చేశారు. నలుడు భార్యను కూడా కోల్పోయి తన శౌర్యం కోల్పోయి అడవుల్లో తిరిగాడు. దేవతలు తమ ప్రతిభను కోల్పోయి తలా ఓ దిక్కుకి పారిపోయి వందల సంవత్సరాలు దాక్కున్నారు. రాముడంతటి వాడే భార్యతో అడవుల్లో కాలం గడపవలసి వచ్చింది. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండి తన మీద జరిగే దాడులు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అనేక మంది రాక్షసులు, సైంధవుడు, జరాసంధుడు ఎందరో కృష్ణుడి మీదకి, అతడి రాజ్యం మీదకి మాటి మాటికి దాడులు చేశారు. చివరికి తన కొడుకుని తన కళ్ళ ముందే చంపితే చూస్తూ ఉండిపోయాడు. ఆయన భార్యలని దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. రుక్మిణికి అర్జునుడు చితిపేర్చితే యోగ విద్య ద్వారా మంటల్లోకి ఆహుతి అయ్యింది. సత్యభామ ఒంటరిగా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి శరీరాన్ని వదిలింది. పెళ్ళైన మొదలు ఎన్నో కష్టాలు పడిన కుంతీదేవి ధృతరాష్ట్రుడితో సహా అగ్నికీలల్లో ఆహుతి అయిపోయింది. ఇంద్రుడి కొడుకు శాపం వల్ల కాకిగా మారిపోయాడు. అంతటి దేవతలు మహాత్ములు ఎన్నో కష్టాలు పడ్డారు. వీటి ముందు మనకి వచ్చే చిన్ని చిన్ని కష్టాలు కూడా లెక్కంటారా అంటే కానే కాదు. ప్రతిదీ కాలం నిర్ణయిస్తుంది. నీకు ఎప్పుడు ఏది దక్కాలో అది సమయం వచ్చినప్పుడు తప్పకుండా వస్తుంది. అది కష్టమైన సుఖమైన ఓపికగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి, లక్ష్యాన్ని సాధించాలి. ఇది మనకి మన కష్టాలు ఎక్కువ, ఎవరి కష్టం వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా ఆలోచించి తెలుసుకుంటే మన కష్టం ఒక లెక్కలోది కాదు, అది కష్టమే కాదు అనే స్థాయికి వస్తారు.
అప్పుడు ఆ కష్టాన్ని ఎదుర్కోవటము తేలిక. ఆ తర్వాత ఆనందాన్ని అప్పుడు కూడా కష్టంలో కూడా అంత బాధపడకుండా తట్టుకుని దాన్ని ఎదుర్కొని చక్కగా మళ్ళా మంచి రోజుల కోసం ఎదురు చూసి ఆనందాన్ని పొందగలుగుతారు. అది ఆ లక్ష్యాన్ని ధైర్యంగా మరి చేరాలి అంటే ఆ వచ్చిన కష్టాన్ని ఓపికతో ఎదుర్కోవాలి అని మనకి చక్కగా తెలియజేశారు. చిన్నగా పెద్ద విషయాన్ని కొంచెం వివరణతో ఎంతో అర్థమయ్యేట్లుగా చెప్పారు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.